వినుకొండ ఆర్టీసీ డిపోని మోడల్ డిపో మాదిరిగా తీర్చిదిద్ది ప్రయాణికుల సౌకర్యాలను మెరుగుపరుస్తామని, ప్రస్తుతం డిపోలో అధ్వాన్నంగా మారిన మూత్ర స్థలాలతో పాటు త్రాగునీటి సమస్య సత్వరమే పరిష్కారమయ్యేలా ఆర్టీసీతో పాటు మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు వినుకొండ ఆర్టీసీ డిపో సందర్శనలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మీడియాకు వివరించారు. వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో పాటు ఆర్టీసీ ఆర్ఎం శ్రీనివాసరావుతో కలిసి డిపోని సందర్శించిన ఎమ్మెల్యే జీవి డిపోలో తొలుత ప్రయాణికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పర్యావరణాన్ని కాపాడాలంటూ డిపోలో మొక్కలు నాటిన ఎమ్మెల్యే జీవి అనంతరం మీడియాతో మాట్లాడారు. గత వైకాపా ప్రభుత్వం హయాంలో రోడ్లు అధ్వాన్నంగా మారి ఆర్టీసీ బస్సులు మూలకు పడితే ప్రయాణికుల ఛార్జీలు పెంచి నడ్డి విరిచారని దుయ్యబడుతూ సీఎం చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక ఆ కష్టాలు ఉండవని స్పష్టం చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, ఆర్టీసీ ఆర్ఎం మాట్లాడారు.
ఈరోజు వినుకొండ వినుకొండ ఆర్టీసీ బస్ స్టాండ్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఆర్ఎం శ్రీనివాసరావు గారు అలాగే డిఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ శాసనసభ్యులు మెక్కన గారు అలాగే స్థానిక కౌన్సిలర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా టాయిలెట్స్ ఇవన్నీ కూడా అధ్వాన పరిస్థితిలో ఉంది. కొన్ని చోట్ల టాయిలెట్స్కి యూరినల్స్ దగ్గర వాటర్ సప్లై లేదు. అలాగే ప్రయాణికులకి అంటే మామూలుగా ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ సరిపోవట్లేదు. దానివల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఒక్కోసారి చిన్న చిన్న అంటే టర్నింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోయి యాక్సిడెంట్లు అయినటువంటి బస్ స్టాండ్లో కూడా యాక్సిడెంట్లు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో. సో అంటే దీనికి మూడు ఎకరాల పైన ఆర్టీసీకి కింద స్థలాలు ఉన్నాయి. క్వార్టర్స్ చూస్తే పూర్తిగా డిస్మెంటల్ స్టేజ్లో ఉన్నాయి. క్వార్టర్స్ వచ్చేసి డిస్మెంటల్ స్టేజ్లో ఉన్నాయి, నిరుపయోగంగా ఉన్నాయి. క్వార్టర్స్లో ఎవరు నివాసం ఉండలేదు. అది సుమారు ఒక యాభై సెంట్లు స్థలంలో క్వార్టర్స్ నిర్మాణం గతంలో జరిగింది. అవన్నీ కూడా నిరుపయోగం అయిపోయింది. ఇప్పుడు ఎవరు కూడా క్వార్టర్స్లో ఎంప్లాయీస్ ఎవరు ఉండలేదు. కాబట్టి అవన్నీ కూడా డిస్మెంటల్ చేసేసి మొత్తం కూడా ఈ బస్ స్టాండ్లో ప్రజెంట్ బస్ స్టాండ్ ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం వాళ్ళు దానికి సరిపోయే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి వినుకొండ ఈరోజు ట్రాఫిక్ పెరిగిపోయింది వినుకొండ బస్ స్టాండ్లో. దీనికి తగ్గట్టుగా ఏర్పాట్లు లేవు ప్రజెంట్. దీన్ని అన్నింటిని కూడా బస్ స్టాండ్ని మోడర్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇక్కడ బస్ స్టాండ్లో జరిగినటువంటి అభివృద్ధి కానీ ఏమి కనపట్టలేదు. మరోపక్క రోడ్లన్నీ దెబ్బతినిపోయి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రోడ్లన్నీ దెబ్బతిని బస్సులు తిరిగేటువంటి ఆటోలు, బస్సులు అన్నీ కూడా ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు రోడ్లు బాగాలేక. ఒక పక్క బస్సులు రిపేర్లు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి రోడ్లు కూడా తొందరలోనే రోడ్ల యొక్క మరమ్మతులు కానీ, కొత్త రోడ్లు వేయటం కానీ, రోడ్లు మరమ్మతులు ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ముందు రోడ్లన్నీ కూడా దెబ్బతిన్న రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసి ముందు ప్రయాణికులకి మంచి బాగుండే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోబోతుంది. మరోపక్క ఈ బస్ స్టాండ్ని ఎప్పుడో పాతకాలంలో కట్టినటువంటి ఈ బస్ స్టాండ్ని మోడర్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మొత్తం కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేపించి దాన్ని బడ్జెట్ కూడా శాంక్షన్ చేయించమని కోరుతాము. టాయిలెట్స్ బాగాలేవు, వాటికి వాటర్ ఫెసిలిటీస్ లేవు, అవన్నీ కూడా మోడర్నైజ్ చేస్తాము. ఆర్ఎం గారికి కూడా అన్ని వివరించి చెప్పడం జరిగింది. ఆర్ఎం గారు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. బి డిఎం ఆర్ఎం కూడా దీన్ని నిధులు వస్తే దీన్ని బాగా అభివృద్ధి చేస్తే బాగుంటుందని. అంటే ఇక్కడ గ్యారేజీ సదుపాయాలు పెంచాల్సిన అవసరం ఉంది. అలాగే కార్గో పార్సిల్స్ పంపడానికి ఇవన్నీ కూడా మో కొంచెం ఆఫీసులన్నీ కూడా మోడర్న్గా చేస్తే బాగుంటుంది. అన్నిటి ఇటు రిపేర్లు, మెయింటెనెన్స్కు సంబంధించి షెడ్స్, వీటన్నిటికి సంబంధించి గ్యారేజీ, షెడ్స్, రిపేర్స్, మెయింటెనెన్స్ సంబంధించి దీనికి కూడా మోడర్న్ బిల్డింగ్లు, మోడర్న్ ఫెసిలిటీస్ అవసరం. అదేవిధంగా బస్ స్టాండ్లో ప్లాట్ఫామ్స్ పెంచాల్సిన అవసరం ఉంది. అవన్నీ కలిసి కొత్త మోడర్న్ బస్ స్టాండ్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మంత్రి రవాణా శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మోడర్న్ బస్ స్టాండ్కి నిధులు ఇమ్మని చెప్పేసి అడుగుతాము. దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి నిధులు నిధులు కోరుతాము, నిధులు తీసుకొస్తాం. ముందు టెంపరీగా దాన్ని ఆదేశించడం జరిగింది. త్వరితగతిన ఏమైతే అవకాశం ఉందో వాటన్నిటి మీద చర్యలు తీసుకొని దాన్ని చిన్న చిన్న రిపేర్లన్నీ చేయడము, కుర్చీలన్నీ కూడా కొంచెం పాడైపోయినవన్నీ కూడా మార్పిచ్చి ఆర్ఎం పరిధిలో ఉన్నవన్నీ కూడా వెంటనే చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. వారు కూడా త్వరితగతిన చేస్తామని చెప్పేసి ఆర్ఎం గారు హామీ ఇచ్చారు. మిగిలిన ఏదైతే పెద్ద బడ్జెట్తో కూడుకుందో మోడర్న్ బస్ స్టాండ్ నిర్మాణం అనేది, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ నిధులు తీసుకురావడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. వినుకొండ ప్రాంత ప్రజలందరికీ కూడా మోడర్న్ బస్ స్టాండ్ ఉంటే ప్రజలకు చాలా ఉపయోగంగా ఉంటుంది. రేపు మోడర్న్ బస్ స్టాండ్లో టాయిలెట్స్ కానీ, గ్యారేజ్ కానీ, అలాగే కార్గో పార్సిల్స్ సర్వీసెస్ ఇవన్నీ కూడా మంచిగా మోడర్న్గా కట్టి అండ్ ప్రయాణికులకు మంచి సౌకర్యాలు ఇస్తూ వీటి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అలాగే డ్రైనేజ్ కూడా మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. మున్సిపల్ అధికారులకి దాన్ని వెంటనే దాన్ని మొత్తం కూడా డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా శుభ్రపరిచి బాగా చేయమని చెప్పేసి వారిని ఆదేశించడం జరిగింది. ఇప్పుడు ఆర్ఎం గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. ప్రయాణికుల మీద భారం మోపారే తప్ప ఏ రోజు కూడా ప్రయాణికులకి ఏదైనా ఒక ఫెసిలిటీ ఇద్దామా అని మరి ఆ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం ఆలోచించకపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు ఇంత బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు, కానీ ప్రయాణికుడికి ఒక చిన్న అంటే వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్లో కనీసం తాగునీరు ఇచ్చే దాంట్లో కూడా ఎక్స్ట్రా కూడా ఏమీ చేయలేకపోయింది ప్రభుత్వం. అలాగే రోడ్లు పాడైపోయినాయి, దానివల్ల ఈరోజు ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి గాలికి వదిలేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకే ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ రోడ్లు మరమ్మతుల దగ్గర నుండి అన్ని కూడా పది లక్షల కోట్లు అప్పుల పాలు చేసినా కానీ ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పాలనలో మళ్ళీ చంద్రబాబు గారు దీన్ని ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ గాడిలో పెట్టి, వ్యవస్థలన్నింటినీ కూడా గాడిలో పెట్టి మళ్ళీ రాష్ట్రాన్ని పూర్వవైభవానికి మళ్ళీ అభివృద్ధి దిశగా ముందుకెళ్ళటానికి ఈ బస్ స్టాండ్ అంతా మోడర్నైజ్ చేయడానికి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తుంది.
ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి మన జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తామన్నారు. ముందుగా ఆ ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి చూడటం జరిగింది, ఒక ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్కూల్స్కి సంబంధించి అన్ని అన్ని కార్యక్రమాలు కూడా పిల్లలకు పుస్తకాలు త్వరితగతిన అందించేటటువంటి కార్యక్రమాన్ని అదేవిధంగా చేపట్టారు. ఈ రోజున ఆర్టీసీకి సంబంధించి కూడా ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని సరిచేసి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చేదానికి అటు ఆర్ఎం గారు, డిఎం గారు కుప్పంలో చూసాం, బ్రహ్మాండంగా కొత్త బస్సులు వచ్చినాయి. అదేవిధంగా మన బ్యాటరీ బస్సులు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా వినుకొండ కూడా మంచి నూతన బస్సులు వచ్చి ఈ ప్రాంగణం మొత్తాన్ని కూడా అతి విలువైన స్థలం ఇది, దీన్ని మొత్తాన్ని కూడా రీమోడలైజేషన్ చేసి ప్రయాణికులకి మంచి సౌకర్యాలు కల్పించేదానికి మరి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు మన బస్ స్టేషన్ ఇవన్నీ కూడా విజిట్ చేయడం చాలా సంతోషదాయకం. సారు నిరంతరం కూడా ఒక మంచి ప్రణాళికతోటి ఈ బస్ స్టాండ్ని, ఈ యొక్క గ్యారేజీ ఫెసిలిటీస్ అన్ని, ఎందుకంటే మనకు ఇందా సార్ చెప్పినట్లుగా మనకు నిరుపయోగమైన ఖాళీ స్థలం ఉంది, బస్ స్టాండ్ చాలా ఇరుగ్గా ఉంది. దురదృష్టవశాత్తు కొన్ని నెలల క్రితం మా గ్యారేజీ శ్రామికు ఒక అతను కూడా ఇక్కడ చనిపోవడం జరిగింది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని సార్ని రిక్వెస్ట్ చేసిన వెంటనే లేట్ చేయకుండా ఈరోజే సార్ వచ్చి చూశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇవన్నీ కూడా సార్ స్థాయిలో కానీ పై స్థాయిలో కానీ నిర్ణయాలు తీసుకొని ఒక మంచి స్టెప్ తీసుకుంటే కలకాలం పాటు ఈ యొక్క విను వినుకొండ ప్రజానీకానికి ఒక మంచి బస్ స్టేషన్ అయితే ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. ఆ దృక్పథంతోనే సార్ని రిక్వెస్ట్ చేయడం, సార్ రావటం, ప్రత్యేకంగా ఆర్టీసీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. రెండోది, సార్ చూసిన ప్రతి పాయింట్ కూడా మేము నోట్ చేసుకున్నాం. వీలైనంత త్వరలో సార్ చెప్పిన ప్రతి విషయం, ఇంకా ఏదైనా మేము అంటే హడావుడిలో సార్ చూడకపోయినా కానీ ముఖ్యంగా ప్యాసింజర్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా తప్పకుండా చేసి, ఆ బడ్జెట్ మరీ పెద్దదైతే సార్ నోటీస్ తీసుకెళ్తాం, కానీ మిగతా అన్ని కూడా మా లెవెల్లో చేసి త్వరలోనే సార్కి మళ్ళీ మేము కాంప్లైంట్స్ ఇస్తాం. మరొక్కసారి సార్కి, మరి సార్ మాజీ ఎమ్మెల్యే సార్ గారు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.